ఒక రైతు గుర్రప్ప ఆయన పొలంలో పోయి ఆయన దున్నుకుంటే దానికి ఆయన్ను ఇబ్బంది పెడతారు, ఆయన ఏదో కబ్జా చేసినాడంట. ఆయన సొంత భూమిలో పోయి ఆయన దున్నుకుంటే మీకేం నస్తుంది రా సాక్షి విలేకరులకు? ఆ రైతులు పట్టించుకోకపోయినా వాళ్ళని పోయేది గిచ్చేది, వీళ్ళే ప్రెస్ మీట్లు పెట్టించేది. సహనము కొంతవరకు ఉంటుంది. మీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఎంతోమంది మా కార్యకర్తలు అక్రమ కేసులు అనుభవించారు. ఆ కేసుల నుంచి ఇంకా విముక్తి కూడా కాలేదు. మళ్ళీ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఒక అలజడులు సృష్టించాలి, గొడవలు సృష్టించాలి, గ్రామాల్లో గొడవలు సృష్టించాలి అనే ఏకైక లక్ష్యంతో ఒక సాక్షి వాళ్ళ మీడియాని అడ్డు పెట్టుకుని ఒక టిష్యూ పేపర్, అంటే ఈ సాక్షి పేపరు టిష్యూ పేపర్ ఉన్నట్లయితే దీన్ని పెద్దగా ప్రజలు కూడా చెప్తా ఉన్నాం, ఈ పేపర్ని అంతా బహిష్కరించాలి ఈ పేపర్ని. ఎందుకంటే ఏది పడితే అది, ఏది పడితే అది. ధర్మవరం నియోజకవర్గంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి, ఈరోజు ధర్మవరం నియోజకవర్గంలో సత్యకుమార్ ఇలాకాలో ఏదో విస్తరిస్తుంది విష సంస్కృతి. ఒక పార్టీ కొమ్ము కాస్తూ మీడియా రంగాన్నే బస్టు పట్టిస్తా ఉన్నారు సాక్షి విలేకరులు. ఒకటే కోరుకుంటా ఉన్నా, నేను కూడా ముఖ్యమంత్రి గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, హోంమంత్రికి కూడా నేను లేఖలు రాయాలనుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ యొక్క సాక్షి మీడియా విలేకరులు బ్లాక్మెయిల్ చేస్తూ గ్రామాల్లో దందాలు చేస్తూ ఉన్నారు. వారు కూడా గత ప్రభుత్వంలో ఎన్ని కోట్ల ఆస్తులు సంపాదించారో వారి మీద కూడా ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే కోట్ల ఆస్తులు ఆర్జిస్తూ సాక్షి విలేకరులంతా కూడా ఇట్లా అపోజిషన్ పార్టీల మీద నిందలేసుకుంటూ తప్పుడు వార్తలు రాస్తూ, ఇక్కడ చూడండి, ఒకటి చూడండి, ఇక్కడ ముచ్చురామ గ్రామంలో పొలంలో నరికిన చిన్న చెట్లు, ఎన్ని చిన్న చెట్లు ఉన్నాయి ఒకసారి చూడండి అప్ప మీరే. ఒక కుప్ప ఏదో ఆడ ఇగురేసి ఎప్పుడో ఏదో ఇగుర్లను తీసుకొచ్చి ఆడ కుప్పేసి దీంట్లో పెట్టి చూడండి ఒకసారి, ఏదన్నా ఎంత అసహ్యమైనటువంటి ఇవన్నీ ఎక్కడ పోవాలనుకుంటున్నారు వీళ్ళు? ఖచ్చితంగా ఈ యొక్క సాక్షి వ్యవస్థ మీద, ఈ విలేకరుల మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఖచ్చితంగా నేను కూడా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, చర్యలు తీసుకొని పోలీసులు, అంటే వీళ్ళు చేసే తప్పుడు రాతల కంటే పోలీసులు చర్యలు తీసుకోవాలా? అంటే వీళ్ళు చేసే, మీరు సాక్షి పేపర్లు వేసిందంటే ఇదేం సత్యహరిశ్చంద్రునికి ఏమైనా వంశానికి జన్మించిందా సాక్షి పేపరు? అంటే ఇది ఒక మీడియాని ఒక టిష్యూ పేపర్ని అడ్డు పెట్టుకొని కూటమి కార్యకర్తలు నాయకులను వేధించల్లా, వీరి మీద తప్పుడు కేసులు కట్టించల్లా. గత 5 ఏళ్ళలో మీరు కట్టించారు తప్పుడు కేసులు, ఎన్ని కేసులు కట్టించారు? ఎంతమంది మా కార్యకర్తలు అన్యాయం అయిపోయారు, ఎంతమంది మీద దాడులు చేశారు, ఎన్ని రాశారా మీరు సాక్షి పేపర్లో?
ఇట్లా చూసి మీకు ఇదే, మీకు కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, sakshi విలేకరులకు కూడా చెప్తున్నాం, సోషల్ మీడియా కార్యకర్తలు చెప్తున్నాం, ycp మీకు తాట తీపించుకుంటారు ఇట్లా చేస్తా ఉంటే. కూటమి కార్యకర్తలు కూడా మేము తెలియజేస్తాం తప్పకుండా. వీళ్ళు విధ విధమైన బిహేవింగ్ చేసుకుంటూ తప్పు రాతలు రాసుకుంటూ, ఒక రైతు గుర్రప్ప ఆయన పొలంలో పోయి ఆయన దున్నుకుంటే దానికి ఆయన్ను ఇబ్బంది పెడతారు, ఆయన ఏదో కబ్జా చేసినాడంట. ఆయన సొంత భూమిలో పోయి ఆయన దున్నుకుంటే మీకేం నస్తుంది రా sakshi విలేకరులకు? ఆ రైతులు పట్టించుకోకపోయినా వాళ్ళని పోయేది గిచ్చేది, వీళ్ళే ప్రెస్ మీట్లు పెట్టించేది. సహనము కొంతవరకు ఉంటుంది. మీ ప్రభుత్వంలో, ycp ప్రభుత్వంలో ఎంతోమంది మా కార్యకర్తలు అక్రమ కేసులు అనుభవించారు. ఆ కేసుల నుంచి ఇంకా విముక్తి కూడా కాలేదు. మళ్ళీ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఒక అలజడులు సృష్టించాలి, గొడవలు సృష్టించాలి. జగన్ రెడ్డి కూడా మీ యొక్క మీడియాను అదుపులో పెట్టుకోవాలి. భారతీ రెడ్డి గారు కూడా ఆమె అనుకుంటే దీనికి ఎండి కదా ఈ sakshi పేపర్కి అంటేనే జనసేన పార్టీ మీద, కూటమి నాయకుల మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, మా మీద ఏది పడితే అది రాస్తున్నారు. ఇక్కడ ప్రజలుగా అయితేనేమి, అధికారులు కూడా ముఖ్యంగా ఈ పేపర్ను బహిష్కరించాలి. ఎందుకంటే ఈ పేపర్ను చూసి రాంగ్గా వెళ్ళిపోతుంది. ఒక 2.5 ఎకరాల భూమిలో ఎన్ని మామిడి చెట్లు పడతాయప్ప? అసలు మామిడి చెట్లు లేని సార్ మామిడి చెట్లు అని రాయడము. చెట్లు మా అంటే ఎకరాకి 70 మామిడి చెట్లు పడతారు పెట్టినా, లేదు ఇంకో చెట్లు పెట్టినా 70 అయినా. 2.5 ఎకరాల భూములు 500 మామిడి చెట్లు పెట్టింటే 3 దఫాలుగా కొట్టేసినట్టు. ఎంత తప్పుడు వార్తలు అసలు. ఎకరాకు 70 చెట్లు పడితే 2.5 ఎకరాలు ఎన్ని చెట్లు పడతాయి? 180 చెట్లు పడతాయి, 185 చెట్లు పడతాయి. 500 చెట్లు కొట్టేశారు. ఏమిటంతా? ఎందుకు కొడతారు చెట్లు? చెట్లు కట్టే సంస్కృతి ycp వాళ్ళది. అసలు ఆ భూములు ఎవరో తెలీదు, ఎవరు భూమి అని కూడా తెలియకుండా ప్రజలు వేరే భూముల్లోకి వెళ్ళి అక్కడ ycp వాళ్ళు చెట్లు కొట్టారు, ycp వాళ్ళు భూములు దున్నారు, యాటికి పోతున్నారు వీళ్ళు కూడా. కొందరు ఏమైపోయిందంటే, కొందరు మన dharmavaram డివిజన్ కూడా ycp ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు కొందరు ఉన్నారు. వాళ్ళు కూడా రాంగ్, పై అధికారులకు రాంగ్ ఫీడింగ్ ఇస్తున్నారు, రాంగ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. నేను కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నా, నేను హోంమంత్రికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఖచ్చితంగా నేను తెలియజేస్తా. ఖచ్చితంగా ఈ sakshi పేపర్ మీద వాళ్ళ ఆ విలేకరులు ఈ గత సంవత్సరం 5 సంవత్సరాల్లో ఎన్ని కోట్లు ఇట్లా చీటింగ్ చేసుకుంటా బెదిరించుకొని ఎన్ని కోట్లు ఆర్జించారు, ఎన్ని కోట్ల ఆస్తులు ఆర్జించారు, వారి మీద ఆ విలేకరుల మీద ఒక ఎంక్వైరీ అని చెప్పి నేను కూడా తెలియజేస్తా.
ఏ అవాస్తవాలన్నీ రాసుకుంటా ఆ ముచ్చురామ గ్రామంలో ఆ గుర్రప్ప 75 ఏళ్ళు 80 ఏళ్ళు ఉన్నాయి అతనికి. ఆయన భూమి దున్నితే ycp వాళ్ళు భూమి దున్నారని, ఆయన భూమిలో పోతే ycp వాళ్ళు భూమిలో పోయినారని ఇన్ని అవాస్తవాలా? సత్యకుమార్ గారికి ఏం సంబంధం అండి? సత్యకుమార్ గారి పేరు రాస్తారు. జనసేన పార్టీకి ఏం సంబంధం అండి? గ్రామాల్లో చిన్న చిన్న గొడవలు జరుగుతాయి, దానికి పార్టీలకి ఏమైనా సంబంధం ఉంటాయా? దాన్ని తీసుకుంటే అది మా మీద రుద్దాలని చూసేది. యాటిపోతున్నారు వీళ్ళు? ఒక పేపర్ని అడ్డం పెట్టుకొని ఇది నీచమైన హేయమైన చర్య. ఒక మీడియా అడ్డు పెట్టుకొని, అది మీడియా కాదు, మీ సొంత కరపత్రిక అది, దాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంది, ప్రజలు బ్రహ్మాండంగా గ్రామాల్లో కూటమి ప్రభుత్వానికి జేజేలు పలుకుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా మంచి ఆదరణ ఉంది. ఇవన్నీ చూసి జీర్ణించుకోలేక ఈ జగన్ రెడ్డి వీరి యొక్క నాయకులు చిల్లరగాళ్ళంతా ఈ మీడియాలో కొందరు చిల్లరగాళ్ళను పెట్టుకొని, సోషల్ మీడియాలో ycp చిల్లరగాళ్ళను పెట్టుకొని ఈ విధమైనటువంటి చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము కూడా అధికారులకు కూడా తెలియజేస్తాం, ఈ పేపర్ని నమ్మద్దండి అని చెప్పి. ఎందుకంటే అనంతపురం జిల్లాలో మంచి అధికారులు ఉన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితేనేమి, సత్యసాయి జిల్లాలో అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా అధికారులు అయితేనే, పోలీసు అధికారులు మంచి వాళ్ళు ఉన్నారు. వారి మీద అబాండాలు వేయాలి పోలీసుల మీద అని చెప్పేసి నిన్న మన పేపర్ రాస్తారు. పోలీసులు పట్టించుకోలేదు. ఏం పట్టించుకోవాలా అంటే మీరు చేసే తప్పు రాతలు అన్నింటికి పోలీసులు కేసులు కట్టాలా? మీ ప్రభుత్వంలో మాదిరి పోలీసు అధికారులు మీ ప్రభుత్వంలో మాదిరి అటు దొంగ కేసులు కట్టరు. ఇది కూటమి ప్రభుత్వం, నిజాయితీ గల ప్రభుత్వం, నిజాయితీ గల అధికారులు ఉన్నారు. మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచి అధికారులు ఇక్కడ పనిచేస్తున్నారు ఈ ప్రభుత్వంలో. అంతేగాని మీరు తప్పుడు రాతలను రాసి అధికారులు నిందించడం, కూటమి నాయకులు నిందించడం మానుకోవాలి చెప్తా ఉన్నాం. లేకపోతే ఈ sakshi మీడియా విలేకరులు చెప్తా ఉన్నాం, మీకు దేహశుద్ధి కూడా అవుతుంది, తప్పకుండా చెప్తా ఉన్నా. ఇట్లా మాట ఎంత సహనం కొంతవరకు ఉంటుంది, సహనం కొంతవరకు ఉంటుంది అంతే. మీకు దేహశుద్ధి అయ్యే రోజులు దగ్గరలో ఉన్నాయి. తప్పు నిజమైన వార్తలు రాయండి. ఒకరు భూమిలోకి వెళ్ళేటప్పుడు, ఒక వార్త రాసేటప్పుడు అది ఎవరి భూమి, ఎవరి పేరుతో ఉంది, ఎవరికి పట్టా ఉంది, ఎవరికి పాస్బుక్ ఉందని చూసుకుని ఇంగిత జ్ఞానం లేదా చదువుకుంటారు. మీకు సంస్కారం ఇదేనా మీకు నేర్పిండేది? ycp ప్రభుత్వంలో ఇప్పుడు గతంలో వంశపారపర్యంగా వస్తూ ఉంటాయి భూములు. అంటే భార్య చనిపోతే భర్తకు, భర్త చనిపోతే తండ్రి చనిపోతే కొడుకులకి. ఆ విధంగా లక్ష్మీదేవి అని గుర్రప్ప భార్య చనిపోతే గుర్రప్పకు దాన్ని ట్రాన్స్ఫర్ చేశారు 2022లో. అంటే వాళ్ళ ycp ప్రభుత్వంలోనే ట్రాన్స్ఫర్ చేసింది. ఇది మినిమం సంస్కారం ఉండదా? వాళ్ళ ప్రభుత్వంలో ట్రాన్స్ఫర్ చేసిన భూమి కూడా ఈ యొక్క కబ్జాల మీద రాస్తారా? అంటే మీ తప్పుడు అధికారులు, మీరు పెట్టిన అధికారులు మీ ప్రభుత్వంలో.
కూటమి ప్రభుత్వం ఎప్పుడు తప్పుడు పనులు చేయదు. కూటమి నాయకులు ఎప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా పాటుపడతా ఉంటారు. బాగా చెప్తా ఉన్నాం, సాక్షి మీడియా ఇప్పటికైనా మీరు చెప్తా ఉన్నాం చూడు, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తా ఉన్నాను. చాలా ఈ విధంగా ఏదో కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలని చూస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. మీరు తప్పులు రాతలు రాసి దాని మీద అన్ని మీరు కేసులు కట్టాలి, జైలుకు పంపించాలి అని చూస్తే ఎవరు ఊరు చూస్తూ ఊరుకోరు. అధికారులు ఖచ్చితంగా అన్నీ తెలుసు వాళ్ళకు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ప్రజలైతేనేమి అధికారులు అయితేనేమి అంతా కూడా ఈ యొక్క పేపర్ను బహిష్కరించాలి, సాక్షి పేపర్ను బహిష్కరించాలి. ఎందుకంటే ఇది ఒక కరపత్రం, ఇది ఒక ycp పార్టీ కరపత్రం, ఇది ఒక అక్రమ సొమ్ముతో, అక్రమ ధనార్జనతో, దోపిడీ సొమ్ముతో పెట్టినటువంటి పత్రిక ఇది. రాష్ట్రాన్ని దోచుకొని కోట్ల రూపాయలు ఆర్జించి జగన్ రెడ్డి పెట్టినటువంటి పేపర్ ఇది. ఈ తప్పుడు పేపర్ ఇది. దీన్ని ప్రజలు కూడా ఎవరు కూడా నమ్మరు. ఈ పేపర్ను కూడా పూర్తిగా బహిష్కరించే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పటికే చాలా వరకు బహిష్కరిస్తూ ఉన్నారు, తప్పకుండా బహిష్కరిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకుని చెప్తా ఉన్నాం, తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పేసి ఈ యొక్క మీడియాకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ విలేకరులకు కూడా తెలియజేస్తా ఉన్నా.